Good morning all, అందరికీ శుభోదయం. Welcome to my channel Ramesh Acharya talks. Friends, ఈరోజు మన topic success is not always what you see. అంటే విజయం అనేది ఎప్పుడు నువ్వు చూసేది మాత్రమే కాదు, చూడకుండా ఉన్నది, చూడలేనిది చాలా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమందికి సక్సెస్, బాగా పేదరికంలో ఉన్నవాడికి సక్సెస్ ఏంటి అంటే ఒక సైకిల్ కొనాలి అనుకుంటాడు. సైకిల్ కొంటే తనకి సక్సెస్. సైకిల్ ఉన్నవాడు అనుకుంటాడు ఒక మోటార్ బైక్ కొనాలి, తను మోటార్ బైక్ కొంటే అది సక్సెస్. అదే మోటార్ బైక్ ఉన్నవాడు ఒక మంచి కారు కొనుక్కోవాలి, తను కారు కొనుక్కుంటే అతనికి సక్సెస్. కారు ఉన్నవాడు ఎలాగైనా సరే మంచి ఫ్లైట్ కొనాలి అనుకుంటాడు. ఫ్లైట్ ఉన్నవాడు వేల కోట్ల ఆస్తులు సంపాదించాలి, ఒక పెద్ద టీ ఎస్టేట్ కొనాలి, లేదంటే కొన్ని వందల ఎకరాల్లో నాకు మంచి ఫామ్ ల్యాండ్స్ ఉండాలి అని అనుకుంటాడు. కాబట్టి friends, success is not always what you see or what we see. Success అంటే, నిజమైన సక్సెస్ అంటే మంచి ఆరోగ్యం, మంచి భార్య బిడ్డలు, మంచి ఫ్రెండ్స్, మంచి వాతావరణంలో బతకడం, మంచి గాలి పీల్చడం, మంచి ప్రకృతితో కలిసి నడవడం, కలిసి జీవించడం, మనం సంతోషంగా బ్రతుకుతూ అవకాశం ఉంటే పది మందికి సహాయం చేయడం, దీన్ని సక్సెస్ అంటారు. అంతేగాని మనం చూసేటువంటి కార్లు, బంగళాలు, ఎస్టేట్స్, ఆస్తులు, డైమండ్స్, గోల్డ్ ఇవన్నీ కూడా సక్సెస్ కాకపోవచ్చు. సో my dear friends, నిరాశ పడకుండా ప్రయత్నించండి. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించే క్రమంలో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. వాటిని అధిగమించి మరొక ప్రయత్నం చేసి విజయాన్ని సాధించండి. మీరందరూ కూడా మీరు చేస్తున్న పనులు మరికొంచెం ప్రోగ్రెషన్లో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నిరంతర శ్రేయోభిలాషి Ramesh Acharya. Thank you one and all. ఈ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and share to your family and friends. Thank you my dear friends. Have a good day. Thank you one and all. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you one and all. Me Ramesh Acharya signing off.